Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
ఆయన పేరు కృష్ణమూర్తి. వయస్సు అరవై సంవత్సరాలకు పైనే. గడిచిన పద్దెనిమిది సంవత్సరాల నుంచి తూర్పుగోదావరి జిల్లా పెరవలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. జీతం అబో పద్దెనిమిది సంవత్సరాల సర్వీస్ కనీసం పాతికి వేలైనా ఉంటుందనుకుంటున్నారా? మూడు వేల రూపాయలు. అవునండి, అక్షరాల నెలకు మూడు వేల రూపాయలు. అంటే రోజుకు వంద రూపాయలు ఆ పెద్దాయన జీతం. డ్యూటీ మాత్రం మధ్యాహ్నం మూడు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటల వరకు, అంటే రోజుకు పద్దెనిమిది గంటలు. వైద్యులు డ్యూటీకి వచ్చే సమయం వరకు అన్నమాట. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, కృష్ణమూర్తి భార్య లక్ష్మి కూడా ఇదే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆయాగా విధులు నిర్వహిస్తున్నారు. ఆమె జీతం కూడా నెలకు అక్షరాల మూడు వేల రూపాయలు. భార్యాభర్తలిద్దరికీ కలిపిచ్చే జీతం ఆరు వేల రూపాయలు.
ఏం పేరు ఇది?
కృష్ణమూర్తి అండి.
ఎప్పటి నుంచి పని చేస్తున్నావు ఇక్కడ?
పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తాను. పద్దెనిమిది అండి.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావా?
మా ఆవిడ ముప్పై అండి. మా మా ఆవిడ చేసేటండి ఇందులో లక్ష్మి
మీ ఆవిడ లక్ష్మి ఉందా ఇప్పుడు?
ఇంటికాడ ఉన్నాడు.
ఆమెకి ఎంత ఇస్తారు జీతం?
ఆవిడకి ఎంత అండి? చెరుకు మూడేళ్ళండి.
ఓ, ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా.
ఆవిడ
ఇప్పుడు నీకెంత ఇస్తున్నారు జీతం చెప్పు?
మూడండి, మూడేళ్ళు.
మూడు వేల వారానికా నెలకా? నెలకి. నీ డ్యూటీ టైమింగ్స్ ఏంటి ఇక్కడ?
నా డ్యూటీ అండి ఒకసారి ఇదివరకు నాలుగింటికి వచ్చేవాడండి, ఇప్పుడు మూడు మూడింటికి వస్తానండి.
సాయంత్రం నాలుగింటికా?
ఇప్పుడు
మధ్యాహ్నం మూడింటికి వస్తావు. ఎప్పుడు దాకా ఉంటావు?
ఉంటాను.
రెండో రోజు ఉదయమా?
నువ్వు రేపు తొమ్మిదింటి దాకా ఉంటాను.
ఇక్కడ పెరవల్లో పనిచేసే నైట్ వాచ్మెన్గా పనిచేసే కృష్ణమూర్తి గారు, మీ వయసు ఎంత?
అరవై ఉంటుంది.
ఈయన అరవై ఏళ్ళు దాటిన పెద్ద ఆయన. వీళ్ళ భార్య ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే సర్వీస్ చేస్తుందంట. ఆమె జీతం మూడు వేల రూపాయలు అండి ఈరోజు కూడా. ఉదయం అంతా ఆమె ఇక్కడ సర్వీస్ చేస్తుంది. ఈయన మధ్యాహ్నం మూడు గంటలకు వస్తాడంట. రేపొద్దున ఉదయం తొమ్మిదింటి దాకా ఇక్కడ వాచ్మెన్ ఉంటాడు. మరి ఈయన పెద్ద ఆయన జీతం ఎంతంటే మూడు వేల రూపాయలు. ఇది ఒకసారి సమాజం ఎక్కడుందో ఆలోచించండి ఒకసారి. ఇది చాలా దారుణమైన విషయం కదా. ఇవాళ కూలీ పనికి వెళ్తే వెయ్యి రూపాయలు అయిపోయింది. మరి ఈ పరిస్థితిలో ఇంత ఇదిగా వీళ్ళ జీవితం మొత్తం అంటే ముప్పై ఏళ్ళు అంటే వీళ్ళ జీవితం మొత్తం ఇక్కడ సర్వీస్ చేసినట్టే.
ఈయన పద్దెనిమిది ఏళ్ళ నుంచి. మరి ఇది చాలా ఘోరమైన విషయం మన బయటకు వచ్చింది. ఈ మూడు వేల రూపాయల ఉద్యోగం ఏంటో, పదహారు గంటల ఉద్యోగం ఏంటో ప్రభుత్వం వారు తెలుసుకోవాలి. డిఎంహెచ్ వెంబడే స్పందించి ముందు వీళ్ళకి తక్షణం న్యాయం చేసి వీళ్ళకి ఇమ్మీడియట్గా అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించాలి, జీతాలు పెంచాలి ముందు. ఇది కూడా మా దృష్టికి వచ్చింది. ఇంక మిగతా చోట ఎట్లుందో చూద్దాం. ఇది చాలా దారుణమైన విషయంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ దీన్ని ఇమీడియట్గా డిఎంహెచ్ఓతో మాట్లాడతాం, మినిస్టర్ దృష్టి కూడా తీసుకెళ్తాం. Thank you.
ఒక వ్యక్తి ఏ పని చేసినా, అది ఎంత చిన్న స్థాయి పనైనా ఒక రోజుకు ఐదు వందల రూపాయలు ఇవ్వాలనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా పెట్టిన రూల్. అంటే కృష్ణమూర్తికి పదిహేను వేలు, లక్ష్మికి పదిహేను వేల రూపాయలను కనీస వేతనంగా ఇవ్వాలి. మరి మూడు వేల రూపాయలకు కృష్ణమూర్తిని వాచ్మెన్గా, లక్ష్మిని ఆయాగా ఎలా నియమించారో ఏలిన వారే సెలవివ్వాలి. దీనిని శ్రమ దోపిడీ అనాలా, లేక అమాయకత్వాన్ని సొమ్ము చేసుకోవడం అనాలా? ఒక్కరోజు కార్యక్రమానికి వందల కోట్లు, తమకు నచ్చిన వారి విగ్రహాలకు వేల కోట్లు కుమ్మరించే రాష్ట్ర ప్రభుత్వం మరొకరి రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్న వైనంపై పాలకులు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా కృష్ణమూర్తి, ఆయన భార్య లక్ష్మీలకు కనీస వేతనం ఇవ్వాలని సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్ కోరుకుంటుంది.